పోలింగ్ రోజుతో పాటు ఆ తర్వాత కూడా ఏపీలో జరుగుతున్న పరిణామాలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దిగ్భ్రాంతి చెందుతోంది. ఇలా ఎందుకు జరుగుతోంది అన్న దానిపైన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోతుగా ఆలోచన చేస్తోంది. తమకున్న సోర్స్ ద్వారా అసలు విషయాల్ని రాబట్టే ప్రయత్నం కూడా చేస్తోంది. ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ గ్రామాల్లో అయితే బలంగా ఉంటుందో ఆ గ్రామాల్లో భారీ ఎత్తున పోలీస్ బలగాల్ని మోహరించడం, తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్న గ్రామాల్లో మాత్రం అతి తక్కువ పోలీసుల్ని మోహరించడంతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుమానం మొదలైంది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్న గ్రామాల్లో అత్యధికంగా పోలీస్ బలగాల్ని మోహరించడం ద్వారా అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి అనుకూలత లేకుండా చేయడం ఒకటైతే, తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్న గ్రామాల్లో అతి తక్కువ మంది పోలీసుల్ని పెట్టడం ద్వారా తెలుగుదేశం పార్టీ అక్కడ తన ఆధిపత్యాన్ని చలాయించేందుకు పోలింగుల బూత్ మీద బూతుల మీద చలాయించేందుకు అవకాశం ఇచ్చింది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొలి అనుమానం. దాంతోపాటు పోలింగ్కు ముందు రోజు ఆ తర్వాత రోజు హఠాత్తుగా పెద్ద ఎత్తున సిఐల్ని ఎస్ఐల్ని అక్కడికక్కడ బదిలీ చేసేశారు. కీలకమైన నియోజకవర్గాల్లో కూడా బదిలీ చేశారు. అయితే ఈ బదిలీలన్నీ ఎందుకు జరిగాయి, ఎవరి డైరెక్షన్లో జరిగాయి అన్న దానిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కొత్త అంశాన్ని తెరపైకి తెచ్చింది. ఏపీలో పోలీస్ పరిశీలకుడిగా అంటే పోలీసుల వ్యవస్థకు సంబంధించి అబ్జర్వర్గా దీపక్ మిశ్రా వచ్చారు, రిటైర్డ్ ఐపీఎస్ అధికారి. ఈయన పోలింగ్కు మూడు రోజుల ముందు విజయవాడలో రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ విష్ణువర్ధన్ రావు ఇచ్చిన డిన్నర్కు పార్టీకి హాజరయ్యారు. ఈయన ఈ విష్ణువర్ధన్ రావు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడు. sujana chowdary కంపెనీలో ఈయన పాత్ర అంటే అక్కడ కూడా ఈయన విధులు నిర్వహిస్తూ ఉన్నారు. ఈయన సేవల్ని కూడా sujana chowdary వాడుకుంటూ ఉన్నారు. అదే సామాజిక వర్గానికి చెందినవారు. ఈ దీపక్ మిశ్రాకు తెలుగుదేశం పార్టీకి సానుభూతి పరుడుగా ఉన్న రిటైర్డ్ ఐపీఎస్ అధికారి విష్ణువర్ధన్ రావు పార్టీ ఇచ్చిన తర్వాతనే మొత్తం పరిస్థితి మారిపోయింది. అప్పటి నుంచే పెద్ద ఎత్తున సీఐల్ని ఎస్ఐల్ని ఎక్కడికక్కడ బదిలీలు చేస్తూ వెళ్ళిపోయారు. కేవలం తెలుగుదేశం పార్టీ ఇచ్చిన లిస్టు ఆధారంగానే ఎక్కడెక్కడ ఏ ఏ పోలీస్ అధికారిని తప్పించాలి అన్న దానిపైన తెలుగుదేశం పార్టీ ఇచ్చిన డీటెయిల్ ఆధారంగానే దీపక్ మిశ్రా డిపార్ట్మెంట్కు ఫార్వర్డ్ చేశారు, రికమెండ్ చేశారు, డిపార్ట్మెంట్ నిర్ణయాలు తీసుకుంది. ఇదంతా ఒక ఉద్దేశపూర్వకంగానే దీపక్ మిశ్రాను తెలుగుదేశం పార్టీ అడ్డు పెట్టుకొని పోలీస్ వ్యవస్థను తనకు అనుకూలంగా మలుచుకుంది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. దీనిపైన ఇప్పటికే ఎన్నికల కమిషన్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదు చేసింది. దాంతోపాటు దీపక్ మిశ్రా మరో అడుగు ముందుకు వేసి విజయవాడలో ముఖ్యమంత్రి jagan mohan reddy మీద రాయి దాడికి సంబంధించిన కేసులో ఏటూగా ఉన్న వ్యక్తిని పోలీసులు అరెస్టు చేయబోతూ ఉంటే అరెస్టు చేయవద్దు ఏటూని అని దీపక్ మిశ్రానే ఆదేశాలు ఇచ్చారు, అడ్డుకున్నారని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెబుతోంది. ఎన్నికలతో సంబంధం లేని ఈ అంశంలో కూడా దీపక్ మిశ్రా జోక్యం చేసుకున్నారు అని అంటే పూర్తిగా పరిస్థితుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మలచడంలో భాగంగానే తెలుగుదేశం పార్టీ నాయకుల డైరెక్షన్లోనే ఇదంతా చేశారు. గతంలో ఏ తరహాలో అయితే nimmagadda rameshkumar ఎస్ఈసీగా ఉన్నప్పుడు, స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి మొత్తం స్క్రిప్ట్ రెడీ అయ్యేది.
దాన్ని nimmagadda rameshkumar అమలు చేసేవాళ్ళు. ఇప్పుడు సేమ్ ఇలాగే జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి ఏ అధికారిని బదిలీ చేయాలి, ఎలాగ పోలీసింగ్ చేయాలన్న దానిపైన టీడీపీ ఆఫీస్ నుండి ఆదేశాలు వస్తుంటే వయా deepak mishra ద్వారా డిపార్ట్మెంట్లో అమలు చేశారు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. sajjala ramakrishna reddy కూడా దీని మీద ప్రత్యేకంగా మీడియా సమావేశం పెట్టి మొత్తం ఏకపక్షంగా ఎన్నికలు నిర్వహించేందుకు ప్రయత్నించారు. కొన్ని చోట్ల మాచర్ల లాంటి చోట్ల పోలీస్ అధికారులను అప్పటికప్పుడు మార్చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమని. మరి అయితే మార్చిన తర్వాత వచ్చిన కొత్త అధికారులు మరి ఎందుకు ఆ ప్రాంతంలో గొడవల్ని కంట్రోల్ చేయలేకపోయారు? యథేచ్ఛగా గొడవలు జరుగుతున్నా ఈసీ ఏం చేస్తోంది అని కూడా sajjala ramakrishna reddy కూడా ప్రశ్నించారు. ఈ మొత్తం వ్యవహారం చూస్తుంటే అనుమానంగా ఉంది. మొత్తం అధికారులు బదిలీ అయిన అధికారులందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గాలతో పాటు అత్యధికంగా రెడ్డి సామాజిక వర్గం వాళ్ళని పోలీస్ అధికారులందరినీ బదిలీ చేసేశారు. దాంతోపాటు ఏ స్టేట్లో కూడా అడ్డుకోకపోయినప్పటికీ కూడా ఒక ఏపీలో మాత్రం సంక్షేమ పథకాలకు సంబంధించిన నిధులు లబ్ధిదారుల ఖాతాల్లోనికి జమ కాకుండా కూడా చేశారు. చివరకు హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా సరే ఆ ఆదేశాల అమలుకు హైకోర్టు ఇచ్చిన గడువు ముగిసే వరకు ఎలక్షన్ కమిషన్ రకరకాలుగా ఎత్తులేసి ఆ కాలం కూడా గడిచిపోయేలా చేసి లబ్ధిదారుల ఖాతాలోనికి డబ్బులు కూడా జమ చేయకుండా చేశారు. ఇలా మొత్తం మొదటి నుంచి కూడా ఈసీ కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, మొత్తం తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేశారు. ఇలాంటి నేపథ్యంలో ఈసీ నిష్పక్షపాతంగా పనిచేసింది, పోలీస్ వ్యవస్థ నిష్పక్షపాతంగా పనిచేసిందని మేము ఎలా భావించాలని కూడా sajjala ramakrishna reddy ప్రశ్నించారు. ఎక్కడైనా అధికార పార్టీ కాస్త అడ్వాంటేజ్ తీసుకుంటుంది, కానీ ఏపీలో మాత్రం పూర్తిగా ప్రతిపక్షానికి అనుకూలంగా మొత్తం వ్యవస్థలు పనిచేశాయని కూడా sajjala ramakrishna reddy చెప్తున్నారు. సో ఇప్పుడు deepak mishra మిశ్రా దీనిపైన ఏం సమాధానం చెప్తారని చూడాలి. మూడు రోజుల ముందు పోలింగ్కు మూడు రోజుల ముందు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న ఒక అనుబంధ వ్యక్తిగా ఉన్న వ్యక్తి ఇచ్చిన పార్టీకి హాజరయ్యారు. ఆ తర్వాతే మొత్తం వ్యవస్థ మారిపోయింది, పోలీసుల అధికారులను బదిలీ చేశారు. దాంతోపాటు ముఖ్యమంత్రిపై దాడి కేసులో కూడా ఏటును అరెస్టు చేయొద్దని దీపక్ మిశ్రానే ఆదేశాలు ఇచ్చారు అని ఆరోపిస్తున్నారు ప్రధానంగా. దీనిపైన ఆయన ఎలాంటి స్పందన ఇస్తారు, ఈసీ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది వైసీపీ ఇచ్చే ఫిర్యాదు పైన అన్నదైతే చూడాలి. అయితే ఒకటి మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది, పోలీసులు కావచ్చు, అధికారులు కావచ్చు, అంతా ఇప్పుడు వీలైనంత వరకు స్తబ్దుగా ఉన్నారు, తటస్థంగా ఉన్నారు. ఒకరిపైన ఏ అటు టీడీపీ వాళ్ళపైన ఇటు వైసీపీ వాళ్ళపైన చర్యలు తీసుకునే విషయంలో అయితే కాస్త వెనుకడుగు వేస్తూ ఉన్నారు. జూన్ నాలుగు తర్వాత ఎలాంటి రిజల్ట్ వస్తుందో, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో, కాబట్టి ఈ కొద్ది రోజులు కాస్త మధ్యస్థంగా వెళ్ళిపోదామన్న ధోరణితో అయితే పోలీసులు కావచ్చు, అధికారులు కావచ్చు వచ్చారు. కానీ తెలుగుదేశం పార్టీ ఏరుకోరి తెచ్చుకున్న పోలీసు అధికారులు మాత్రం అలా పనిచేయడం లేదు. పూర్తిగా టీడీపీకే అనుకూలంగా వాళ్ళు పనిచేస్తున్నారు. ఎలాగో వైసీపీ అధికారంలోకి వస్తే మళ్ళీ ఇక్కడ నుండైనా తప్పిస్తారు. కాబట్టి వీలైనంత వరకు తెలుగుదేశం పార్టీకి మద్దతుగా పనిచేయాలన్న ఉద్దేశంతోనే కొందరు పోలీసులు పనిచేస్తున్నారు అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన ఆరోపణ.